కర్నూలు మార్కెట్ యార్డ్లో రైతులు తెచ్చిన ఉల్లి ఉత్పత్తులను జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా పరిశీలించారు. ఈ సందర్భంగా రైతులతో మాట్లాడి వారి సమస్యలను తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో SP Vikrant Patil, joint collector doctor B Navya పాల్గొన్నారు.
ఓకే, బాగా ఆరబెట్టండి, మాక్సిమం ఆరబెట్టండి, తొందర ఏం లేదు.
ఇక్కడేనా మొన్న మైక్లో మాట్లాడాడు సార్.
ఒక ప్రాబ్లం లేదు. మీరు ఏం చేస్తారు, పెద్ద ఆరే వరకు ఉండండి. ఇప్పుడు ఏమవుతుందంటే మీరు ఇప్పుడు ఇచ్చిపోయిన తర్వాత వాడికి పంపిస్తేనే ఏమవుతుంది, అది డ్యామేజ్ అయినా ఏం చేస్తారు వాడు 3 రోజులు కర్నూలు ఉల్లి బాగాలేదు అని చెప్పేసి అందరికి టాప్. అర్థమైందా? వర్షం పడింది కూడా అర్థం చేసుకున్నారు. వర్షం వచ్చింది కాబట్టి ప్రాబ్లం ఉంది.
ఈ సిచ్యువేషన్ 30 ఏళ్ళ నుండి
ఎప్పుడు లేదు.
20 రోజులు కంటిన్యూగా
అందుకే గవర్నమెంట్ ఇప్పుడు డిసిషన్ తీసుకున్నారు, అందరికీ ఈ థియేటర్ ఎంత కొన్నా డిఫరెన్స్ అమౌంట్ 12 రూపాయలు మనం ఇస్తాం, గవర్నమెంట్ ఇస్తాం. ఓకే, 12 రూపీస్ మనము గవర్నమెంట్ నుంచి ఇస్తాం, ప్రాబ్లం లేదు. వాళ్ళు ఎంత తీసుకున్నా ప్రాబ్లం లేదు, మిగతా డిఫరెన్స్ అమౌంట్ గవర్నమెంట్ ఇస్తాం. సో అందరికీ ఇది చెప్పాలి. బట్ రైతులకి మీరు ఎంత వచ్చింది ఈరోజు మొత్తం? 300 లాట్స్.
14,000 క్వింటాల్స్.
తొందరపడి ఏమి ఎవరు కోయాల్సిన అవసరం లేదు, నిదానంగా దాన్ని కొద్దిగా ఆరబెట్టుకొని నిదానంగా తీసుకొని రండి. అప్పుడు 12 కంటే ఎక్కువ పోయే అవకాశం ఉంటుంది, తొందరపడాల్సిన అవసరం లా. ఓకే, అందరు చెప్పండి, మీ ఊర్లలో కూడా చెప్పండి. మీరే కదా ఈరోజు అంతా మొత్తం ఉల్లి కొంటాం ఈరోజు. ఓకే, నిదానంగా ఓపికగా ఉంటే అన్నీ ఇచ్చేసి వెళ్ళండి. మీ పేరు, మీ అకౌంట్ నెంబరు, మీ మొత్తం డీటెయిల్స్ ఇస్తే మీకు అకౌంట్ అమౌంట్ కూడా ఇప్పుడు ₹1 కోటి వచ్చింది అమౌంట్, నిన్న మళ్ళీ అడిగాము. సో అమౌంట్ ఒక రోజు పడుతుంది అండి, ఫస్ట్ ఇచ్చిన వాళ్ళు ఫస్ట్ పడుతుంది, అట్లా మీకు అందరికీ పడుతుంది. ట్రేడర్ ఎంతైతే ఇస్తాడో అది మీరు తీసుకోవాలి, మిగతా అమౌంట్ గవర్నమెంట్ ఇస్తుంది. ఇప్పుడు మీకు 7 రూపాయలు పోయింది అనుకో ఈరోజు లాటరీలో దీంట్లో టెండర్లో, మిగతా 5 రూపాయలు మేము గవర్నమెంట్ ఇస్తాం. ఆ రిసీట్ కూడా మీకు ఇస్తారు. ఓకే, నైట్ ఏ టైం అయినా రిసీట్స్ ఇచ్చి వెళ్ళండి. ఓకేనా? అందరు రిసీట్స్ ఇవ్వండి అమ్మా అందరికి. ఓకేనా? మీరు రైతులు మన ఫార్మర్స్ అందరికి చెప్పండి, మీ ఊర్లలో కూడా తొందర ఏం లేదు, నిదానంగా తీసుకుంటారని నిదానంగా చెప్పండి, మీరు ఊర్లలో చెప్పాలి. ఓకే,
ఏం లేదు సార్, వాన వస్తుందని
మీరు అట్లా చేస్తే ఏమవుతుందంటే కాయ పాడైంది అనుకోండి, ఇప్పుడు ఈ సంవత్సరం సరే, తర్వాత మన ఊళ్ళకి ఆ పేరు వచ్చేస్తుంది బాగుంటుందని, అది రాకూడదు ఎప్పుడు.
ఈ నెల వల్ల వర్షం పడడం వల్ల కొంచెం డ్యామేజ్ ఎక్కువ కనపడుతుంది సార్.
అదే ఈ సంవత్సరంలో వర్షాలు వచ్చాయి కంటిన్యూగా, అర్థం చేసుకుంటారు. ఒకసారి మనకు బ్రాండ్ అట్లా వచ్చింది అనుకో పేరు, ప్రతి సంవత్సరం ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు లాస్ట్ టైం ఎంత 4,000, 5,000, 5,000. సో అది ఒక పేరు రాకూడదు, కర్నూలు అంటే ఒక పేరు ఉండాలి. అలా మనం తయారు చేసి ఇస్తే మనకు బాగుంటుంది. తొందరపడకండి, తీసుకుంటాం, అన్నీ తీసుకుంటాం. ఓకే.